Hi friends, welcome to radesh 2223. శ్రావణ మాసం ప్రారంభమైంది. శ్రావణ మాసం గురించి, దాని విశిష్టత గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసాన్ని మనం లక్ష్మీప్రదమైన మాసంగా చెప్తారు. స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు, ధర్మపత్ని అయిన శ్రీ మహాలక్ష్మి వీరిద్దరికీ ఇష్టమైన మాసమే ఈ శ్రావణ మాసం. ఎన్నో వ్రతాలు, నోములు, పూజలు చేసుకునే మాసమే ఈ శ్రావణ మాసం. చాంద్రమానం ప్రకారం తెలుగు మాసాల్లో చైత్రం లగాయత్తు చూస్తే ఐదవ మాసము శ్రావణ మాసము. చంద్రుడు ఈ నెలలో శ్రవణ నక్షత్రంలో ఉంటాడు. అందుకు శ్రావణ మాసం అని పేరు. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం కాబట్టి శ్రీ మహాలక్ష్మికి శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన మాసంగా కూడా ఈ మాసాన్ని చెప్తాం. ఈ మాసంలో చేసే పూజలు అనంతమైన పుణ్యాలను ఇస్తాయి. శ్రావణ మాసం మహిళలకు ఎంతో పవిత్రమైన మాసం. మహిళలు పాటించే వ్రతాలన్నింటిలో ఎక్కువ వ్రతాలు ఈ మాసంలోనే ఉంటాయి. అందుకని ఈ శ్రావణ మాసాన్ని వ్రతాల మాసమని, సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసమని కూడా పేర్కొనబడింది. ఈ మాసంలో వచ్చే పర్వదినాలు చూస్తే మంగళగౌరి వ్రతము, varalakshmi వ్రతం, నాగచతుర్థి, పుత్రదా ఏకాదశి, రాఖీ పౌర్ణిమ, హయగ్రీవ జయంతి, రాఘవేంద్ర జయంతి, శ్రీకృష్ణాష్టమి, కామిక ఏకాదశి, పోలాల అమావాస్య. శ్రావణ మాసం ముందు ఆచరించవలసిన వ్రతంలో మొదటిది మంగళగౌరి వ్రతం. ఈ నెలలో వచ్చే 4 మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. సాధారణంగా కొత్తగా పెళ్ళైన ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. ఈ వ్రతం గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లు పురాణాలు పేర్కొన్నాయి. రెండవది varalakshmi వ్రతం. రెండవ శుక్రవారం, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు చేసుకునే వ్రతమే varalakshmi వ్రతం. ఈ varalakshmi వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైంది. మూడవది శుక్ల చవితి, నాగ చతుర్థి. దీపావళి తర్వాత జరుపుకునే నాగుల చవితిలాగా కొన్ని ప్రాంతాల్లో ఈ రోజున నాగుల చవితి పండుగలాగా పూజిస్తారు. రోజంతా ఉపవాసం ఉండి పుట్ట వద్దకు వెళ్ళి పాలు పోసి నాగదేవతను పూజిస్తారు. దుర్వాయుగ్మ వ్రతం చేయడానికి కూడా విశేషమైన రోజుగా ఈ నాగ చతుర్థిని లేదా శుక్ల చవితిని చెప్తారు. నెక్స్ట్ వచ్చేది శుక్ల ఏకాదశి, పుత్రదా ఏకాదశి. శ్రావణ శుద్ధ ఏకాదశిని పుత్రదా ఏకాదశి లేదా లలిత ఏకాదశి అని కూడా అంటారు. ఆ రోజున గొడుగు దానమిస్తే విశేష ఫలితాన్ని పొందవచ్చు. పుత్ర సంతానాన్ని కోరుకునేవారు ఈనాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం మంచిది. తర్వాతది శ్రావణ పౌర్ణిమ, రాఖీ పౌర్ణిమ. అన్న లేదా తమ్ముని శ్రేయస్సును కోరుతూ అక్కాచెల్లెలు సోదరుని చేతికి రాఖీ కట్టే పండుగే ఈ రాఖీ పౌర్ణిమ. ఈ రోజుని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు తమ పాత యజ్ఞోపవేతాన్ని విసర్జించి కొత్తది ధరించడంగా ఆచారంగా జరుగుతూ వస్తుంది. అందుచేత ఈ రోజుని జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటారు.
మంత్రాలయంలో శ్రీ గురు రాఘవేంద్ర స్వామి జయంతిని పురస్కరించుకొని విశేష పూజలను కూడా చేస్తారు. శ్రావణ బహుళ విధియ నాడు శ్రీ రాఘవేంద్ర స్వామి వారు సజీవంగా సమాధిలో ప్రవేశించారని ప్రాచీన గ్రంథాలలో పేర్కొబడింది. అదే శ్రావణ బహుళ విధియ. తర్వాత కృష్ణ లేదా బహుళపక్ష అష్టమి, శ్రీకృష్ణాష్టమి. మహావిష్ణువు యొక్క 8వ అవతారమే శ్రీకృష్ణావతారం. శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన శుభదినమే శ్రీకృష్ణాష్టమి. దీన్నే జన్మాష్టమి అని కూడా పిలుస్తారు. ఈరోజు ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం కృష్ణుని పూజించి నైవేద్యంగా పాలు, పెరుగు, వెన్నలను సమర్పించడం, అనంతరం ఉట్టి కొట్టడం అనేది ఆచారంగా వస్తుంది. తర్వాత వచ్చేది కృష్ణపక్ష ఏకాదశి, కామిక ఏకాదశి. ఇది బహుళపక్షంలో వచ్చే ఏకాదశి కనుక కామిక ఏకాదశి అంటారు. ఈ రోజున వెన్నదానం చేయాలని పెద్దలు చెప్తారు. తద్వారా ఈతి బాధలు తొలగిపోయి కోరికలన్నీ నెరవేరుతాయని శాస్త్రవచనం. చివరగా వచ్చేది కృష్ణపక్ష అమావాస్య, పోలాల అమావాస్య. ఈ అమావాస్యను మహిళలు శ్రావణ మాసంలో కృష్ణపక్ష అమావాస్య రోజున ఈ పోలాల పండుగను జరుపుకుంటారు. సంతానాన్ని కోరుకునే ఇల్లాళ్ళు దీన్ని చేసుకోవాలని పెద్దలు చెబుతుంటారు. కాలక్రమేణా పోలాల అమావాస్య అన్న పేరును పోలేరు అమావాస్యగా మారి పోలేరమ్మ అనే గ్రామ దేవతలను ఆరాధించే పర్వదినంగా మార్పు చెందింది. దీనివల్ల పిల్లలకు అకాల మృత్యు భయం తొలగిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇన్ని పండుగలు ఉండటం వల్ల మనకు శ్రావణ మాసం అనేది అందరికీ కూడా ప్రీతిపాత్రమైన మాసంగాను, గొప్ప విశేషమైన పుణ్యాలను కలుగజేసే మాసంగాను చెప్పబడుతుంది.